ఓం శ్రీ పరమాత్మనే నమః. 492వ రోజు శ్రీమద్ రామాయణము యుద్ధకాండము 19వ సర్గము. 18వ సర్గంలో విభీషణుడిని తీసుకొని రండి, నన్ను శరణుజొచ్చిన వాడిని ఎవ్వరినైనా రావణుడినైనా నేను క్షమాభిక్ష పెట్టగలను, అందువల్ల ఆ విభీషణుణ్ణి తీసుకుని రండి అని చెప్పిన తరువాత సుగ్రీవుడు విభీషణుని ఆహ్వానించడం జరుగుతుంది. ఇలా రాముడు అభయమిచ్చినాడని తెలుసుకున్న వెంటనే రావణుని తమ్ముడైన విభీషణుడు వినయశీలుడై తన నలుగురు అనుచరులతో కూడి సంతోషముతో భూమిపైకి దిగెను. అంతవరకు ఆకాశంలోనే ఉన్నాడు. ధర్మాత్ముడు, శరణాగతుడు అయిన విభీషణుడు తన అనుచరులతో కూడి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పాదములపై శరణుజొచ్చెను. పిదప విభీషణుడు ఆ స్వామికి సంతోషమును గూర్చుచు ఈ విధముగా పలికెను. ప్రభు, నేను రావణుని తమ్ముడు అగు విభీషణుడను. నన్ను రావణుడు సభా సదనమున ఎంతయో అవమానించెను. నీవు సమస్త ప్రాణులకును రక్షకుడవు, అందుకే నేను నిన్ను శరణుజొచ్చితిని. ఆ లంకలో సకల సంపదలను, నా పరివారములను, నా మిత్రులను అన్నీ విడిచిపెట్టి నీ వద్దకు వచ్చి తిని. ఇక నా సర్వస్వము నీవే అని విభీషణుడు రాముని చెంత పలికెను.
అట్లు పలికిన విభీషణునితో శ్రీరాముడు తనని ఓదార్చుతూ ఈ విధముగా పలికెను. రాక్షసుల యొక్క మీ రావణుని యొక్క బలాబలములను గూర్చి యథాతథముగా నన్ను వివరింపుము అని రాముడు పలికెను. విభీషణుడు వచ్చిన తరువాత ఒక రకముగా ఇది విభీషణునకు పరీక్ష పెట్టినట్లు శ్రీరాముడు వచ్చాడు, శరణుజొచ్చాడు. కానీ విభీషణుని వల్ల మనకు ఉపయోగమేమి? మరియు అతను అక్కడి విషయములన్నీ సరిగ్గా చెప్పునా లేదా? మరలా అక్కడ విషయములన్నీ మనము తెలుసుకున్న తరువాత లంకపై యుద్ధము చేయుటకు ఇంకా మనకి సులభతరమగును. హనుమంతుడు చెప్పిన విషయంలో చాలా తక్కువ, విభీషణుడు అక్కడ ఉన్నవాడు కాబట్టి ఏ విషయములు చెప్పును అని శ్రీరామచంద్ర ప్రభువు విభీషణుని అడిగెను. శ్రీరామచంద్ర ప్రభువు ఇలా పలికిన పిమ్మట విభీషణుడు తన అన్న అగు రావణుని యొక్క శక్తి సామర్థ్యములను బలములను గూర్చి ఈ విధముగా తెలపసాగెను. రాజకుమారా, రావణుడు బ్రహ్మదేవుని వలన అసాధారములైన వరములను పొందియుండెను. వాటి ప్రభావమున గంధర్వులు, అసురులు, రాక్షసులు మొదలగు మహాబలులకును కూడా ఆ దశకంఠుడు అవధ్యుడు, అంటే చంపలేనివాడు, ఒక్క మానవుల చేత తప్ప. ఇక రావణుని తమ్ముడు, నాకు అన్నయు అయిన కుంభకర్ణుడు మహా గొప్ప యోధుడు, యుద్ధమున ఇంద్రుని అంతటి మహాబలశాలి. రావణుని సేనాపతియగు ప్రహస్తుడనువాడు కైలాసమున జరిగిన యుద్ధమున కుబేరుని సేనాపతిని మణిభద్రుని ఓడించెను. ఆయన కూడా అంతటి పరాక్రమశాలి. రావణుని కుమారుడు ఇంద్రజిత్తు బలమైన తొడుగులను ధరించి, అభేద్యమగు కవచలు ధరించి, రణరంగమున ధనుర్ధారి అయి శత్రువులకు కనబడకుండా యుద్ధము చేయువాడు. అతడు అగ్నిదేవుని ద్వారా వరములు పొంది అమితమైన శక్తిని సంపాదించెను. మహోదరుడు, మహాపార్శ్వుడు, అకంపనుడు అను రాక్షస రావణుని ఇతర సేనానాయకులు వారు కూడా సమర భూమియందు దిక్పాలురతో సమానులు. లంకాపురమున నివసించినట్లు కోట్ల కొలదిగి గల రాక్షసులు రక్తమాంసములను భక్షించినట్టి కామరూపులు. రావణుడు లోకపాలురతో సహా యుద్ధమునర్చినవాడు. ఆ రావణుని చేతిలో దేవతలతో సహా దిక్పాలురందరూ పరాజితులైపోయిరి. ఆ మాటలు వినిన మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు బాగుగా ఆలోచించి, విభీషణ, యుద్ధరంగమున రావణుని శక్తి సామర్థ్యముల గురించి వాస్తవములను వివరించితివి. అంటే శ్రీరాముడు ఇంతకు ముందే ఈ విషయములన్నీ ఎరింగియున్నాడు. నేను వాటిని గ్రహించి తిని. విభీషణ, నేను రావణుని, అతని బంధుమిత్రులను, ప్రహస్తుడు మొదలగు యోధులందరినీ రణభూమికి బలి ఇచ్చి నిన్ను లంకకు రాజును చేసెదను. ఇది ముమ్మాటికి సత్యము. రావణుడు రసాతలమున, పాతాళమున, కడకు బ్రహ్మదేవుని ఆశ్రయించినను నేను తనను వదిలిపెట్టను. నా చేతిలో తనకి మరణము తప్పదు.
రావణుని, అతని కుమారులను, బంధువులను, సమస్త బలములను హతమార్చనిదే నేను అయోధ్యకు తిరిగి వెళ్ళను. ఇది నా ముగ్గురు తమ్ముళ్ళపైన ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను అని శ్రీరాముడు పలికెను. శూరుడైన మహావీరుడైన శ్రీరాముని మాటలు విన్న విభీషణుడు తనకు శిరసా ప్రణమిల్లెను. రాక్షసులను సంహరించుటకును లంకపై దండెత్తి జయించుటకును ఓ రామచంద్ర ప్రభు, నేను మీకు యథాశక్తి సహాయపడగలను. నా ప్రాణములు వడ్డీ అయినను నేను రావణునికి ఎదురుగా యుద్ధము చేయగలను. ఇట్లు పలికిన పిమ్మట శ్రీరామచంద్ర ప్రభువు విభీషణుని దగ్గరకు పిలిచి కౌగిలించుకొనెను. ఆ పిమ్మట ఎదురుగా ఉన్న లక్ష్మణునితో, వెంటనే సముద్రము నుండి నీటిని తీసుకొని రమ్ము. నేను విభీషణుని ఎడ ప్రసన్నుడినైతిని. మిక్కిలి బుద్ధివంతుడైన ఈ విభీషణుని ఇప్పుడే లంకా రాజ్యమునకు పట్టాభిషిక్తుని గావించెదను అని ఆదేశించెను. లక్ష్మణుడు వానర ప్రముఖుల సమక్షమున ఆ శ్రీరామచంద్ర ప్రభువు శాసనమును తలదాల్చి సముద్ర జలములతో విభీషణుని లంకకు రాజుగా అభిషిక్తుడిని చేసెను. ఈ విధముగా విభీషణుడిని శ్రీరామచంద్ర ప్రభువు లంకకు రాజుగా పలికిన పిమ్మట అక్కడ వానరులందరూ హర్షధ్వనులు గావించిరి. భాగు భాగు అని పలుకుచు శ్రీరామచంద్ర ప్రభువుని ఎంతయో ప్రశంసించిరి.
ఈ విధముగా ముందుగానే లంకను నేను జయించెదను, రావణుని హతమార్చెదను, నీవే లంకకు ప్రభువి అని ముందే విభీషణుని పట్టాభిషిక్తిని చేసిన రాముడు వచనములు చేతను శ్రీరామచంద్ర ప్రభువు దూరదృష్టి గలవాడు మరియు అన్ని భూత భవిష్యత్ విషయాలన్నీ కూడా తనకి ముందే తెలుసు అని మనం ఇక్కడ పూర్తిగా తెలుసుకొనవచ్చును. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవిందా హరి హరి ఓం తత్సత్. ఓం జై శ్రీరామ్.